హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి తందూరి కార్న్ చేస్తున్నానండి. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే వన్ టీ స్పూన్ సాల్ట్ అండి. ఇప్పుడు ఇందులోకే నేను స్వీట్ కార్న్ వేసుకుంటున్నానండి. ఆన్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మంచిగా ఉడికించుకుందామండి. చూస్తున్నారు కదండి, కార్న్ అయితే మంచిగా ఉడికిపోయిందండి. ఇంకా నేను స్టవ్ ఆపేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక గిన్నెలోకి కొద్దిగా పెరుగు తీసుకుందామండి. వన్ టీ స్పూన్ చిటికెడు పసుపు అండి, కొద్దిగా కారం అండి. ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, కొద్దిగా చూసే వేసుకోవాలి. కొద్దిగా బిర్యానీ మసాలా అండి, కొద్దిగా మిరియాలండి, కొద్దిగా బరకగానే పట్టుకోవాలి. సార్ పూర్తిగా మంచిగా కలిపేసుకుందామండి. చాలా బాగుంటుందండి. మామూలుగా అయితే స్వీట్ కార్న్ ఉడకబెడతాం, వేయించుకుంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు కార్న్ ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం ఇలా మంచిగా అప్లై చేయాలండి. ఇలా పూర్తిగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పూర్తిగా అప్లై చేసేసుకున్నానండి. స్టవ్ వెలిగించేసుకొని ఇలాంటిది ఒక స్టాండ్ ఇలా పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇలా మంచిగా కాల్చేసుకుందామండి. తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా అన్ని వైపులు తిప్పుతూ కాల్చాలి. చూస్తున్నారు కదండి, ఎలా మంచిగా సేమ్ మనకి తంగిడి చికెన్ ఎలా అవుతుందో సేమ్ అలాగే అవుతుంది చూడండి. చాలా బాగుంటుందండి రెసిపీ అయితే. ఇప్పుడు కార్న్ అయితే మంచిగా వేగిపోయిందండి. నేను దీనిపైన ఇలా నిమ్మకాయ రసం వేసుకుంటున్నాను. గార్నిష్ కోసం కొత్తిమీర పెట్టుకుంటున్నానండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే తందూరి కార్న్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.